హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Dharmapuri జాతర సందర్భంగా విచ్చేసినటువంటి రకరకాల ఐటమ్స్లో ఇవి కొన్ని. ఇక్కడ చూడండి, ఒకతను మాస్కులు, పిల్లన గ్రోయలు, అలాగే పీకలు. ఎస్పెషల్లీ పీకలు యూత్ వాళ్ళు ఎక్కువ తీసుకొని ఊదడం బాగా గమనిస్తూ ఉంటాం ఈ జాతరలో. Cheap and best. ఇక్కడ చూడండి, చిన్న పిల్లలు ఆడుకునేటిది. ఇక్కడ ఇలా పుష్ చేసిన కొద్దీ ఆ సౌండ్ వస్తూ అలా ముందుకు వెళ్తుంది. పీక పలికిన కొద్దీ కూడా ఇక్కడ ఉన్నటువంటి చూడండి, అక్కడ ఉన్నాయి కదా, ఇంకా ఇవి కూడా ముందటికి వస్తాయి పీకలు. అంటే ఆ కవరు ఊదిన కొద్దీ ముందటికి వస్తే చూడడానికి చాలా బాగుంటుంది. దీన్ని కూడా చిన్నపిల్లలు కొనుక్కోవడానికి చాలా ఇష్టపడతారు. అందుకోసం ఇవి జాతరకు వచ్చిన వాళ్ళు చిన్నపిల్లలు ఉంటే ఈ ఐటమ్స్ తప్పక తీసుకోండి. చిన్నపిల్లలు ఉంటే చాలా ఎంజాయ్ చేస్తారు.